ఫ్రెండ్స్, నేను Venkat, welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమిళలో మీరు చూసినట్టు దేశానికి, మన భారతదేశానికి ఎన్నో మంచి అంటే గోల్డ్ మెడల్ కానీ సిల్వర్ మెడల్స్ అని కొన్ని కొన్ని మంచి కార్యాలు చేసి కొన్ని పోటీల్లో పాల్గొని కొంతమంది పేర్లు తెచ్చింటారు. అటువంటి వాళ్ళను పక్కన పెట్టేస్తాం. అటువంటి వాళ్ళను పక్కన పెట్టేసి వాళ్ళ గురించి సోషల్ మీడియాలో ఎక్కడా కూడా ఉండదు. కానీ జరుగుతున్న కుంభమేళా ఏంటి, ప్రపంచ నలుమూలల నుంచి వచ్చినటువంటి సాధువులు ప్లస్ అక్కడ జరుగుతున్నటువంటి దైవ కార్యం ఏంటి, ఈ మోనాలిసా ఈమె కళ్ళ గురించి ఎవడో ఒక వీడియో పెట్టేస్తే దాన్ని 10 మంది 10 ఏంది ఇదే ఏం నేర్పుతున్నారు జనాలకి. అదే ఆ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయదు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా మన భారతదేశానికి ఫస్ట్ సుమో రెజ్లింగ్లో గోల్డ్ మెడల్ మొట్టమొదటిసారిగా మహిళ పాల్గొంది. ఆమె ఎవరంటే హీతల్ దేవ్. ఈమె గురించి ఎక్కడా లేదు, ఈమె గురించి ఎక్కడా లేదు. ఆమె మొట్టమొదటి మహిళా సుమో రెజ్లర్. ఈమె పాల్గొంది, గోల్డ్ మెడల్ సాధించింది.